హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఓంకారం కార్యక్రమాన్ని స్వాగతం. ఈరోజు అనగా రెండు మూడు రెండు వేల ఇరవై ఐదు క్రోధినామ సంవత్సర ఉత్తరాయణ హేమంత ఋతువు. ఈరోజు ఆదివారం, తృతీయ, అలాగే ఉత్తర భాద్రపద నక్షత్రం, తదుపరి రేవతి నక్షత్రం. ఈరోజు సండే లైవ్ కార్యక్రమంలో భాగంగా గురూజీ గారు మనకు తెలియజేసిన యోగక్షేమం, రేపటి ఉదయం పూజ, ఈరోజు జపించ జపం చేసుకోవాల్సిన మంత్రం అన్నీ కూడా ఇప్పుడు వీడియోలో క్లియర్గా వివరిస్తాను, జాగ్రత్తగా వినండి. ఈరోజు ఆదివారం అయితే మనకి ఉత్తరాభాద్ర నక్షత్రం ఉంటుంది, తరువాత రేవతి నక్షత్రం వస్తుంది. ఈరోజు ముఖ్యంగా మనమంతా కూడా గురుదేవుని యొక్క నామస్మరణ చేసుకోవాలట. గురుదేవుని నామస్మరణ అంటే ప్రత్యేకంగా బృహస్పతి నామస్మరణ చేసుకోవాలి, లేదా దత్తుని యొక్క నామస్మరణ అంటే ఓం శ్రీ గురుదత్తాయ నమః అనే నామాన్ని అయినా సరే మనం జపం చేసుకోవచ్చు. అయితే ముఖ్యంగా ఈరోజు మనం జపం చేసుకోవాల్సిన మంత్రం బృహస్పతి మంత్రం. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా జపం చేసుకోవాల్సిన మంత్రం ఓం బృహస్పతయే నమః, ఓం బృహస్పతయే నమః, ఓం బృహస్పతయే నమః అనే ఈ నామాన్ని ఈరోజు పిల్లలు పెద్దలు అందరూ కూడా ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు జపం చేసుకోండి. సండే కాబట్టి మ్యాక్సిమం అందరూ ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి తప్పకుండా మంత్రబలంలో చెప్పిన ఈ మంత్రాన్ని జపం చేసుకోండి. ఇక మరొక ముఖ్యమైన విషయం గురూజీ గారు ఈరోజు ఏం తెలియజేశారంటే, ముఖ్యంగా చాలామంది శివరాత్రి అయినప్పుడు తెలియకుండా మన చేతుల మీద కొన్ని దోషాలు జరిగిపోయి ఉంటాయి, పూజల్లో కొన్ని దోషాలు జరుగుతాయి. అంటే ఋతుస్రావంలో ఉన్నప్పుడు కొంతమంది పూజలు చేసేసారట. అలా చేయకపోయినా సరే మామూలు వాళ్ళకి కూడా తెలియకుండానే మనకు కొన్ని దోషాలు అనేవి ఎప్పుడూ జరుగుతూ ఉంటాయి. అలా శివ పూజల్లో కానీ శివరాత్రి సమయాల్లో కానీ మన వల్ల ఏమైనా దోషాలు జరిగి ఉంటే అవన్నీ దూరం అవ్వడానికి తప్పకుండా ఈ పరిహారం చేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా చేసుకోండి. అయితే ఈ పరిహారం ఏ విధంగా చేసుకోవాలను అంటే ఈరోజు చేసుకోవచ్చు, లేదా రేపైనా చేసుకోవచ్చు. పరిహారం ఎలా అంటే ముందుగా ఒక కొబ్బరికాయ తీసుకోండి. ఇప్పుడు ఆ కొబ్బరికాయకి కింద ఒక తెల్ల జిల్లేడు ఆకు, పైన ఒక జిల్లేడు ఆకు, రెండు జిల్లేడు ఆకులు పెట్టాలి. తెల్ల జిల్లేడు ఆకులు తీసుకోండి. కొబ్బరికాయ కింద ఒకటి పైన ఒకటి పెట్టండి. ఒక ఎర్ర దారం తీసుకొని ఆ ఎర్ర దారంతో ఆ రెండు జిల్లేడు ఆకులు కూడా కొబ్బరికాయ చుట్టేయాలి. అలా చుట్టేసి మన ఇంట్లో పెట్టి దాన్నే పరమేశ్వరునిగా పూజ చేసుకోవాలి. అలా పూజ చేసుకున్న తర్వాత ఆ కొబ్బరికాయని ఎక్కడికైనా నది తీరాన్ని తీసుకువెళ్ళాలి. నది కానీ చెరువు కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే అక్కడ తీసుకుని వెళ్ళి గంగామాతను ప్రార్థించాలి. అమ్మ గంగమ్మ, మాకు ఏమైనా ఇలాంటి దోషాలు ఉంటే అలాంటివన్నీ దూరం అవ్వాలని, మాకు ఏ ప్రాబ్లమ్స్ రాకూడదని సంకల్పం చేసుకొని ఇప్పుడు ఆ కొబ్బరికాయ ఉంటుంది కదా, అది ఆ నదిలో కానీ చెరువులో కానీ వేసేయాలి. అలా చేయడం వలన శివ పూజల్లో కానీ శివరాత్రి సమయాల్లో కానీ మనకి ఏమైనా దోషాలు వచ్చి ఉంటే అలాంటివన్నీ పూర్తిగా దూరం అయిపోతాయి. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ పరిహారాన్ని పాటించండి.
ఇక రేపటి ఉదయం పూజ అంటే సోమవారం ఉదయాన్నే ఈ పూజ ఆచరించాలి. సోమవారం మనకి రేపు రేవతి నక్షత్రం ఉంటుంది, అలాగే చతుర్థి ఉంటుంది. గణపతిని పూజిస్తే చాలా చాలా మంచిది. తెల్ల జిల్లేడు ఒత్తులు మనకి మార్కెట్లో దొరుకుతాయి. తెల్ల జిల్లేడు ఒత్తులు తెచ్చుకోండి. గణపతి ముందు కొబ్బరి నూనె వేసి కొబ్బరి నూనెలో తెల్ల జిల్లేడు ఒత్తులు పెట్టి చక్కగా దీపాలు వెలిగించాలి. ఎర్రగన్నేరు పుష్పాలు లభిస్తే ఆ పుష్పాలతో గణపతిని పూజ చేసుకోవాలి. బెల్లం నైవేద్యంగా పెట్టండి. అలా పెట్టి గణపతి రుణ విమోచన స్తోత్రాన్ని పారాయణం చేసుకోవాలి. ఈ స్తోత్రం పారాయణం చేయలేని వాళ్ళు ఓం గణపతి రుణ విమోచకాయ నమః అనే నామాన్ని జపం చేసుకోవచ్చు. ఎవరైతే ఈ విధంగా గణపతిని ఈరోజు పూజ చేసుకుంటారో ఎలాంటి అప్పుల బాధలు ఉన్నా సరే ఆ అప్పుల బాధలన్నీ కూడా దూరం అయిపోయి ఆర్థికంగా మనం అభివృద్ధి అవుతాము. తప్పకుండా ప్రతి ఒక్కరు గణపతిని ఈ విధంగా పూజ చేసుకోండి. ఇక ఈరోజు యోగక్షేమం. ఈరోజు యోగక్షేమంలో భాగంగా మనం సాయంత్రం పార్వతీ పరమేశ్వరుని పూజించాలి. శివపార్వతుల్ని ఏ విధంగా పూజ చేసుకోవాలంటే ముందుగా నైవేద్యానికి మనం తమలపాకులనే నైవేద్యంగా పెట్టాలి. అంటే రెండు తమలపాకులు తీసుకోండి. ఇప్పుడు ఆ తమలపాకులు ఒక వైపున తేనె బాగా రాయండి. అలా రెండు తమలపాకులకు తేనె రాసి పెట్టండి. ఒక తమలపాకు శివునికి, మరొక తమలపాకు పార్వతీ అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. అలా నైవేద్యంగా పెట్టి యథాశక్తి పూజ చేసుకొని అర్ధనారీశ్వర స్తోత్రం ఉంటుంది. ఈ స్తోత్రం పారాయణం చేసుకోవాలి. అలా పారాయణం చేసుకున్న తరువాత శివునికి నైవేద్యంగా పెట్టిన ఆ తమలపాకును భార్య ప్రసాదంగా స్వీకరించాలి. పార్వతీమాతకు నైవేద్యంగా పెట్టిన తమలపాకును భర్త నైవేద్యంగా స్వీకరించాలి. ఇలా స్వీకరించి చక్కగా పూజ చేసుకోవడం వలన, అర్ధనారీశ్వర స్తోత్రాన్ని పారాయణం చేసుకోవడం వలన భార్యాభర్తల మధ్య సఖ్యత అనేది ప్రాప్తిస్తుంది. ఏమైనా గొడవలు, మనస్పర్ధలు లాంటివి ఏమైనా ఉంటే అలాంటివన్నీ కూడా దూరమైపోయి ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ అనేది, అన్యోన్యత అనేది పెరుగుతుంది. ఈరోజు సాయంత్రం తప్పకుండా గురువుచే చెప్పినట్టుగా యోగక్షేమంలో శివపార్వతుల్ని ఈరోజు పూజ చేసుకోండి. ఇక సోమవారం ఉదయం మనం చెప్పుకున్నట్టుగా గణపతిని పూజ చేసుకోండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు లైవ్ ఎపిసోడ్. వీడియోని తప్పకుండా అందరూ లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ఇందులోనే వీడియోలు వస్తూ ఉంటాయి. అందరికీ thank you.